ప్రభునామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మరుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా చాలామంది బలపడుతున్నారని, అనేక మందికి వర్తమానాలు దీవెనకరంగా ఉంటున్నాయని తెలియజేస్తున్న మా ప్రియ సహోదరులందరికీ శుభములు, ఆశీర్వాదములు కలుగును గాక. అలాగే ప్రియమైన బిడ్డలారా, మీ అందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతున్నారని, మరి శరీర సంబంధమైన విషయాల్లో దేవుడు మీకు కార్యం చేస్తున్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. మరి మా యొక్క సహవాసంలో కేదేశ ప్రార్థన మందిరంలో మరి ప్రతి గృహంలో 40 దినాలు ప్రార్థన జరుగుతూ ఉంది. మరి మీకేమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియచేయండి, తప్పకుండా మీ కొరకు కూడా ప్రార్థన చేస్తాం. చూడండి, దేవుని వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూడండి, యేసు ప్రభువారు భూమి మీదకి మానవుడిగా దిగివచ్చి ఆయన నేను దేవుణ్ణి కదా, అద్భుతాలు చేస్తున్నాను కదా అని ఖాళీగా కూర్చోలేదు, లేదా నిద్రపోవట్లేదు, లేకపోతే ఇంకోటేదో ఇంకోటేదో చేయట్లేదు. ఆయన పెందలకాడ లేచి ఇంకా చీకటిగా ఉందంట. ఆ చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యం అంటే ఏకాంతానికి వెళ్ళి ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేయుచుండెను. ఎందుకంటే ఆయన ముందు ఒక భారం ఉంది, ఆయన ముందు ఒక భారం ఉంది. ఆ భారాన్ని కలిగి ఉన్నారు కనుక ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతున్నారంటే ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆ భారం ఎవరు తీయగలరంటే ఒక ప్రార్థన ద్వారా నేను జయిస్తాను. ఆయనే సిలువ మోయవలసినటువంటి ఆయనే ఆ భారము కొరకు ముందుగానే సిద్ధపడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను ఉదయం ప్రార్థన, ఉదయం అనుదిన ప్రార్థనను ఎందుకు తెలియజేస్తున్నానంటే, మీరు కూడా ఎంతటి వారైనా ఎలాంటి వారైనా మీరు చేయవలసింది ప్రార్థన. మీ కుటుంబం బాగుండాలన్నా, మీ పిల్లలు బాగుండాలన్నా, మీ పరిస్థితులు బాగుండాలన్నా మీరు చేయవలసింది ప్రార్థన. అయితే మీకు పెందలగాడలు ఇచ్చే అనుభవం ఉందా? పెందలగాడలు ఇచ్చి ఆయన పాదాలు పట్టుకునే అనుభవం ఉందా? నిజమే, పెందలగాడలు ఇచ్చి ప్రార్థించిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. భక్త్ సింగ్ గారు కానీ, ఇలా చాలామంది, ఏసన్న గారు కానీ పెందలగాడలు ఇచ్చి వారు ప్రార్థించినప్పుడు వారి పరిచర్యలు వేరుగా ఉన్నాయి, వారి స్థితిగతులు వేరుగా ఉన్నాయి. ఈ ఉదయం నేను కూడా తమ్ముడు, ప్రియ చెల్లి, అక్క, అన్నయ్య, మీరు కూడా పెందలగాడ లేచి ప్రార్థన చేయటం మొదలు పెట్టండి. మీ ఇంట్లో పరిస్థితులు, మీ ఒంట్లో పరిస్థితులు అన్నీ మారిపోతాయి. ఈ మాట మీకు అర్థమైతే నాతో పాటు ప్రార్థన చేయండి. మోకాళ్ళ మీదకి వద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్ర. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ప్రార్థన గురించి మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రార్థన చేసిన అనేక భక్తులు బాగుపడ్డారు దేవా, పాడైపోయిన వారు కూడా స్థిరపడ్డారు. కనుక మమ్మల్ని కూడా బాగు చేసి స్థిరపరచండి. ఈ వాక్యం వింటున్న వారందరినీ దీవించమని యేసయ్య నామములో మనల్ని అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.